నమస్కారం, నేను మీ తారక్ గౌడ్, Telangana Vidya Samithi. Telangana Vidya Samithi ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై necklaceroad నందు ఉదయం తొమ్మిది గంటలకి డ్రగ్స్ రహిత తెలంగాణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఫైవ్ కే రన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పాల్గొన్న ప్రతి విద్యార్థికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ప్రభుత్వం ద్వారా అందజేయడం జరుగుతుంది. దానితో పాటు బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి నింపే విధంగా విద్యార్థులు తమలోని ఉన్న నైపుణ్యాన్ని పెంపొందిస్తూ షార్ట్ ఫిల్మ్ను ఆహ్వానించడం జరుగుతుంది. ప్రతి విద్యా సంస్థ నుంచి అత్యధికంగా మూడు, అది కూడా మూడు నిమిషాలకు పెరగకుండా షార్ట్ ఫిల్మ్ పంపించండి. బెస్ట్ షార్ట్ ఫిల్మ్కి యాభై వేల నగదు బహుమానము, సెకండ్ బెస్ట్ దానికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నగదు బహుమానం ఇవ్వడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, డిసెంబర్ ఇరవై necklaceroad ఉదయం తొమ్మిది గంటలకి ప్రతి విద్యార్థి, విద్యావేత్తలు, ఔత్సాహికులు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయండి. సమాజంలో వేలు అనుకున్న డ్రగ్స్ మహమ్మారిని పారదోలుదాం. Thanks.